వస్తున్నటువంటి సహజమైన ప్రశ్నలు. దాని పేరులోనే ఉంది బ్రహ్మ ముహూర్తం. సృష్టాది యందు విష్ణుమూర్తి యొక్క నాభికమలంలో నుంచి బ్రహ్మ వికసించిన బయటికి వచ్చిన బ్రహ్మ సమయం ఏదైతే ఉందో అది బ్రహ్మ ముహూర్తము అని మొదటగా తయారైంది. మన గడియారపు లెక్కలలో తీసుకుంటే 3:30 తెల్లారుజామున 3:30 నుంచి 4:30 వరకు అది దేవతలు పూజించుకునే సమయము అని అంటారు. 4:30 నుంచి 5 గంటల 5:30 వరకు ఋషిమునీశ్వరులు చేసుకునే సమయము అంటారు. 5:30 నుంచి సూర్యుని ప్రథమ బింబము కనపడేంత సమయం వరకు మానవులు చేసుకోవాల్సిన పూజాధికాలు అని అంటారు. అంటే ఈ మానవుడు ఋషిగా, ఋషి నుంచి దేవతగా మారేదానికి ముందు సాధన మొదలు పెట్టేది 5:30కు మొదలుపెట్టి సాధన పెంపొందించుకుంటూ దానిని మళ్ళా 3:30 గంటల వరకు తీసుకుని వెళ్తే మానవుడే మాధవుడు అయిపోయే స్టేజ్ వస్తుంది. భౌతికంగా చూస్తే ఆ 3:30 గంటలప్పుడు ఎక్కడే కానీ ట్రాఫిక్ గొడవలు కానీ అల్లర్లు కానీ శబ్దాలు కానీ ఉండవు. ఉత్తరం నుంచి గాలి వస్తూ ఉంటుంది. ఉత్తరము అంటేనే మహిమ కలిగిన ఆలయాలు ఉన్నటువంటి శివ హిమ ఆలయాలు. వాటి నుంచి వస్తున్న ఆ వాక్ ప్రవాహంలో అక్కడి ఋషిమునులు తపస్సు చేస్తున్న వైబ్రేషన్స్ కూడా కలిసి వస్తాయి. ఆ సమయంలో మనిషికి ప్రశాంతత ఉంటుంది, ఆధ్యాత్మిక శక్తి పెంపుదల అవుతుంది అని మన పూర్వీకులు బ్రహ్మముహూర్తము అనేది నిర్ణయించి పెట్టారు.